ప్రభుత్వం ఆదేశించడం జరిగిందండి. గత మనకు 16వ తారీఖు నుంచి 20 తారీఖు వరకు ఈ యొక్క లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మనకు రైతు భరోసా పైన మనకు వ్యవసాయం ఉపయోగపడే భూములకు సేకరించి వాళ్ళకు రైతు భరోసా రాకుండా, అంటే రైతు భరోసా అనేది వ్యవసాయానికి పనిచేసే విధంగా ఉంటేనే రైతు భరోసా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వ్యవసాయానికి ఉపయోగపడే దానికి లేని భూములను సేకరించడం జరిగింది. దాంట్లో భాగంగా మనకు గూడూరులో 17 ఎకరాల 5 గుంటల భూమి మనం ఐడెంటిఫై చేయడం జరిగిందండి.
మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నేటి నుంచి 24 తారీఖు వరకు గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించడానికి నాలుగు అంశాల మీద ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఈ నాలుగు ఐటమ్స్ మీద ఇదివరకే అర్జీలు ప్రజాపాలనలో జనగణన మన ఇంటింటి సమగ్ర కుటుంబ సర్వేలో భాగంగా స్వీకరించిన అర్జీలను తీసుకుని అందులో వచ్చిన సమాచారం ప్రకారం సిద్ధపరిచిన జాబితాలను ఈరోజు చదివి వినిపించడం జరుగుతుంది గ్రామ సభలో. ఎవరైనా పొరపాటుగా ఆ రోజు ఉండి లేక మిస్ అయి ఉన్నా కూడా మళ్ళీ వాళ్ళను నిరంతర ప్రక్రియలో భాగంగా దరఖాస్తుల స్వీకరణ కొనసాగుతుంది. వాటిని కూడా అర్హులను పరిశీలన చేసి అర్హులుగా గుర్తించిన వారందరికీ కూడా న్యాయం చేయడం, లబ్ధి చేకూర్చడం జరుగుతుంది. అని అంటే ఇప్పటి వరకు మనకు ఉన్నది, నేను ఇప్పుడే చెప్పడం. ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో 28, రేషన్ కార్డులు యూనిట్ చేర్చాలని కోరుతూ 106, కొత్త కార్డులు కోరుతూ 44, ఇందిరమ్మ ఇండ్లు స్వస్థలాలు కలిగిన వారి 185, స్వస్థలాలు లేని వారు 43, వెరసి 228 మంది అప్లికేషన్ చేసుకున్నారు. వీరు కాకుండా ఇంకెవరు ఉన్నా కూడా వారి నుండి కూడా స్వీకరిస్తాం.